మొదటి గ్రంథము అధ్యాయము ఆ దినములలో ఫిలిస్తీయులు ఇస్రాయేలీలతో యుద్ధము చేయవలనని సైన్యములను సమకూర్చి యుద్ధమునకు సిద్ధపడగా ఆకేష్ దావీదును పిలిచి నేను దండెత్తగా నీవును నీ జనులును నాతో కూడా యుద్ధమునకు బయలుదేరి రావలినని పరిష్కారముగా తెలుసుకునుమనగా దావీదు నీ దాసుడనైన నేను చేయబోవు కార్యము ఏదో అది నీవు ఇప్పుడు తెలుసుకుందువనెను అందుకు ఆకీషు అలాగైతే నిన్ను ఎప్పటికీ నాకు సంరక్షకుడిగా సమూయేలు మృతి మృతిపొందగా ఇస్రాయలీలు అతని గురించి విలాపము చేసి రామా అను అతని పట్టణములో అతన్ని పాతిపెట్టి ఉండేది మరియు సౌలు కర్ణపిసాచము గలవారిని వారిని చిల్లంగి వారిని దేశములో నుండి వెళ్లగొట్టి ఉండెను పిలిస్తీలు దండెత్తి వచ్చి దిగగా సమకూర్చెను వారు గిల్బోవలో దిగిరి సౌలు పిలిస్తీల దండును చూచి మనస్సునందు భైకంపము నొంది యుహోవా యొద్ద విచారణ చేయగా యుహోవా స్వప్నము ద్వారానైనను ఉడీము ద్వారానైనను ప్రవక్తల ద్వారానైనను ఏమయూ సెలవీయకుండెను అప్పుడు సౌలు నా కొరకు మీరు కర్ణపిశాచిము గల ఒక స్త్రీని కనుగొనుడి నేను పోయి దాని చేత విచారణ చేతులని తన సేవకులకు ఆజ్ఞయ్యగా వారు చిత్తము ఏందోరులో కర్ణపిసాచిము గల ఒకటి ఉన్నదని అతనితో చెప్పిరి కాబట్టి సౌలు మారువేషము ధరించి వేరు బట్టలు తొడుగుకొని ఇద్దరు మనుషులను వెంటబెట్టుకుని పోయి రాత్రివేళ ఆ స్త్రీ వద్దకు వచ్చి కర్ణపిశాచము ద్వారా నాకు శగునము చెప్పి నాతో మాటలాడుటకై నేను నీతో చెప్పువాని రప్పించుమని కోరగా ఆ స్త్రీ ఇదిగో సౌలు చేయించినది నీకు తెలిసినది కాదా కర్ణపిశాచము కలవారిని చెల్లంగివారిని అతడు దేశములో ఉండకుండా నిర్మూలము చేసెను కదా నీవు నా ప్రాణము కొరకు ఉరియొగ్గి నాకు రప్పించువు అని అతనితో అనెను అందుకు సవులు యుహోవా దైవముతోడు దీనిని బట్టి నీకు శిక్ష ఎంత మాత్రమునూ రాదని యుహోవా నామమున ప్రమాణము చేయగా ఆ స్త్రీ నీతో మాటలాడుటకై నేనెవనిని రప్పింపవలెనని అడుగగా అతడు సమూహేలును రప్పింపవలనను ఆ స్త్రీ సమూయేలును చూచినప్పుడు బిగ్గరగా కేకవేసి నీవు సౌలువే నీవు నన్నెందుకు మోసపుచ్చితివని సౌలుతో చెప్పగా రాజు నీవు భయపడవద్దు నీకు ఏమి కనబడినదని ఆమె అడుగగా ఆమె దేవతలలో ఒకడు భూమిలో నుండి పైకి వచ్చుట నేను చూచుచున్నానెను అందుకతడు ఏ రూపముగా ఉన్నాడని దానిని అడిగినందుకు అది దొప్పటి కప్పుకొనిన ముసలివాడొకడు పైకి వచ్చుచున్నాడనగా సౌలు అతడు సొమ్ము ఏలు అని తెలుసుకుని సాగిలపడి నమస్కారము చేశను సమూయేలు నన్ను పైకి రమ్మని నీ వెందుకు తొందర పెట్టివని సౌలును అడుగగా సౌలు నేను బహుశ్రమలో ఉన్నాను ఫిలిస్తీయును నా మీదికి యుద్ధమునకు రాగా దేవుడు నన్ను ఎడబాసి ప్రవక్తల ద్వారానైనను స్వప్నంల ద్వారానైనను నాకేమీయూ సెలవియక ఉన్నాడు కాబట్టి నేను చేయవలసిన దానిని నాతో తెలియచెప్పుటకై నిన్ను పిలిపించిది అందుకు సమూయేలు యహోవా నిన్ను ఎడబాసి నీకు పగవాడు కాగా నన్ను వలన ప్రయోజనమేమి యహోవా తన మాట తన పక్షముగానే నెరవేర్చుచున్నాడు నా ద్వారా ఆయన సెలవిచ్చియున్నట్టు నీ చేతి నుండి రాజ్యమును తీసివేసి నీ పొరుగువాడైన దావీదునకు దాన్ని ఇచ్చియున్నాడు యహోవా ఆజ్ఞకు నీవు లోబడక ీల విషయంలో ఆయన తీక్షణమైన కోపము నెరవేర్చకపోయిన దానిని బట్టి యహోవా నీకు ఈ వేళ ఈ ప్రకారముగా చేయిచున్నాడు యుహోవా నిన్నును ఇస్రాయలీలను ఫిలిస్తీల చేతికి అప్పగించును యహోవా ఇస్రాయలీల దండును ఫిలిస్తీల చేతికి అప్పగించును రేపు నీవును నీ కుమారులను నాతో కూడా ఉందురు అని సౌలుతో చెప్పగా సమూ మాటలకు సౌలు బహుభయముంది వెంటనే నేలను సాష్టాంగపడి దివారాత్రము భోజనమేమయూ చేయక ఉండినందున బలహీనుడాయను అప్పుడు ఆ స్త్రీ సౌలు దగ్గరకు వచ్చి అతడు బహుగా కలవరపడుట చూచి నా ఏలినవాడా నీ దాతీనైన నేను నీ ఆజ్ఞకు లోబడి నా ప్రాణము నా చేతిలో పెట్టుకుని నీవు నాతో సెలవిచ్చిన మాటలను విని అట్లు చేసి తిని ఇప్పుడు నీ దాసీనైన నేను చెప్పు మాటలను ఆలకించుము నేను నీకు ఇంత ఆహారము వడ్డించుదును నీవు భోజనము చేసి ప్రయాణమైపోవుటకు బలము తెచ్చుకునుమని అతనితో చెప్పగా అతడు వప్పక భోజనము నేను అయితే అతని సేవకులు ఆ స్త్రీతో ఏకమై అతన్ని బలవంతము చేయగా అతడు వారు చెప్పిన మాట ఆలకించి నేల నుండి లేచి మంచము మీద కూర్చుండేను తన ఇంటిలో ప్రొబ్బిన పెయ్య ఒకటి ఉండగా ఆ దాన్ని తీసుకుని త్వరగా వదించి పిండి తెచ్చి పిసికి పులుసు లేని రొట్టెలు కాల్చి తీసుకుని వచ్చి సౌలులకును అతని సేవకులకును వడ్డించగా వారు భోజనము చేసి లేచి ఆ రాత్రి వెళ్లిపోయి